చేస్తాం సార్. సార్ చెప్పారు.
Not even weekly sir, వాళ్ళు అందరికీ స్మార్ట్ ఫోన్ ఉంది సార్.
అందరికీ ఉంది, ఇచ్చేసేయండి.
ఫోన్లో వాళ్ళకి యాప్ ఇచ్చేస్తాం. సో పిల్లల అటెండెన్స్ కానివ్వండి, వాళ్ళ ప్రోగ్రెస్ కూడా యాప్ ద్వారా వాళ్ళు తెలియజేసే విధంగా చేద్దాం సార్.
అది చేయండి.
ఎక్కడ
ఒక్కొక్కసారి వాళ్ళు మిస్ అవుతారంటే కూడా మెసేజ్ కూడా పెట్టండి.
మెసేజ్
మెసేజ్ కామ్ యాప్
యాప్లో పుష్ మెసేజ్ వచ్చేస్తుంది, చేసేచ్చు అండ్ సార్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్
రెండు చేయండి. పుష్ మెసేజ్లో యాప్లో ఒక ప్రాబ్లం ఉంది, వాడు డౌన్లోడ్ చేసుకోకపోతే పోదు. నేను ఎందుకే ఏమంటానంటే you do WhatsApp message, WhatsApp message వెళ్ళిపోతుంది, చూసుకుంటాడు.
అదే చేసేది వాట్సాప్ చేసేది
ఎప్పుడు కావాలంటే అప్పుడు వాట్సాప్ ద్వారా కానీ లేకుంటే యాప్ కానీ డౌన్లోడ్ చేసుకుంటే చూసుకుంటే చెక్ చేసుకుంటాడు.
వాట్సాప్ ఉంది కదా మీకు.
చూ- చూసుకుంటున్నావు కదా, ఫోన్లు బాగానే వాడతావు కదా. ఆ?
So for example sir
అందుకే పాప విషయాలన్నీ మేము ఎప్పటికప్పుడు పెడతారనుకోండి స్కూల్ నుంచి, నీకు కూడా ఒక ఐడియా ఉంటుంది. రే పాప బాగా చదువుతోంది, ఇంత పరీక్షలు వచ్చాయి, ఆ రిపోర్ట్ వస్తుంది, అప్పుడు కూర్చొని పెట్టి మాట్లాడచ్చు పిల్లలతో. అది బాగానే ఉంటుందా?
అవును సార్, పేరెంట్స్ మీటింగ్ అనేది చాలా బాగా నచ్చింది.
sir ఇంకోటి సార్, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు కొన్ని సబ్జెక్ట్స్లో కొంత పాపకి సప్లిమెంటేషన్ ఇవ్వాలి.
అవి కూడా చేయించాలి,
మేము ఏం చేద్దాం, కంటెంట్ క్రియేట్ చేసి ఇంటికి కూడా డిజిటల్ కంటెంట్ పంపిస్తే తల్లిదండ్రుల ఫోన్లో చూసుకుంటారు.
వాళ్ళకు కూడా పెట్టండి.
సప్లిమెంటేషన్ కూడా we are working on platform
ఆ content కూడా డిజిటల్ కంటెంట్ అంతా పెట్టేసి నాలెడ్జ్ని కూడా ఇక్కడ డిజిటల్ లైబ్రరీ కూడా పెట్టేయండి.
sir. Will do that
అన్ని స్కూల్స్లో digital library compulsory,
next P T A will demonstrate.
అది కూడా work out చేయండి.
Biggest advantage we have, sir, we have all the database of the parents, sir. All WhatsApp numbers we have, sir. Every third day, sir, we are sending absent or present remark to the parents.
Every three three days పంపిస్తారు.
Three days. P S K ద్వారా ఆల్రెడీ ఇంప్లిమెంట్ చేస్తాం.
okay,
S M S కదా అది, Phone call, I V R S
Phone call.
I V R S వద్ద నా ఉద్దేశం ఏంటంటే send the message WhatsApp రెగ్యులర్గా, దానికి ఒక సీక్వెన్స్ పెట్టేసేయండి.
WhatsApp
సెంట్రల్ కంప్యూటర్కి వెళ్తుంది, అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాయి.
చేస్తాం.
Then వాళ్ళు ఇచ్చే ఫీడ్బ్యాక్ కూడా తీసుకొని అవి కూడా అప్డేట్ చేయండి. ఇప్పుడు ఇలాంటి మీటింగు రెండు సార్లు పెడదాం అనుకో, రెండు సార్లు మూడు సార్లు పెట్టరా?
సార్. మూడు సార్లు.
మూడు సార్లు పెట్టరా?
రాగలుగుతారా పని మానుకుని సార్?
రావాలి. పిల్లల పిల్లల మీద పిల్లల మీద పెట్టుబడి కదా, పిల్లల మీద పెట్టుబడి ఇది. You make it mandatory for private schools, వాళ్ళు కూడా మ్యాండేటరీ అందరికి. Children is our children. Okay, good.
Sir
ఇక్కడ ఇక్కడ నాకు ఇ- ఇవి వచ్చిన తర్వాత
ఎస్
టెన్త్ క్లాస్ నుంచి కంప్యూటర్ అవేర్నెస్ కూడా తీసుకురావాలి కంపల్సరీగా.
సార్.
నైన్త్ అండ్ టెన్త్లో కంప్యూటర్ క్లాసెస్ కూడా పెట్టాలి.
సార్ ఇన్ఫాక్ట్ సార్ మేము ఇప్పుడు for all schools we want do computer lab sir. Project we are now estimating చేసేసి from first grade also personalize adaptive learning platform create చేస్తే గ్రేడింగ్ అనేది యాక్చువల్లీ ఫోర్త్ ఫిఫ్త్ గ్రేడ్ కల్లా స్టార్ట్ చేసేసి సార్. ఇది మన ప్రోగ్రామింగ్ కూడా స్టార్ట్ చేసి కస్టమైజ్ కంటెంట్ క్రియేట్ చేయాలని లక్ష్యంతో we are working it out sir.
అది చేసి అది ప్రజెంట్ చేయండి.
Set చేసి మీకు ప్రెజెంట్ చేస్తాం.
Sir, one more clarity.
పోయేటప్పుడు వస్తుంది. వీళ్ళు టెస్ట్ చేసిన తర్వాత ఆయుష్మాన్ భారత్లు పెట్టండి.
సార్, మీరు last time Tata Sons chairman Chandra గారు వచ్చినప్పుడు చెప్పారు కర్ణాటకలో చేశారు.
యా, పోయి వచ్చారా?
పదహారో తారీఖు వెళ్తున్నాం సార్, నేను మంత్రి గారు వెళ్తున్నాము సార్.
లేట్ అయింది,
సిక్స్టీన్త్ వెళ్తున్నాం, వెళ్ళేసి చూసుకుని వెళ్తాం.
వన్ మంత్ అయింది.
Yes sir.
కాబట్టి నాకు అది అయినాక మీరు ఇది కూడా వర్కౌట్ చేస్తే ఆలోచన ఏంటి, ఎక్కడ హాస్పిటల్ పోయినా ఫుడ్ అంటారు కదా సార్ అని. షీజ్ ఆవిడ అమ్మాయి ఆలోచన food as a medicine, kitchen as a pharmacy. మనం మంచి ఫుడ్ తింటే బాగుంటుంది ఆరోగ్యం. మళ్ళీ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళింది. ఇంగ్రీడియంట్స్ వాడే ఇంగ్రీడియంట్స్ నేచురల్గా ఎరువు లేకపోతే బాగుంటుంది కదా అని ఆలోచనకి వెళ్ళింది. కానీ ఇప్పుడు ఏ ఫుడ్ ఎంత తినాలి అనేది కూడా నేర్చుకోవాలి. పర్సనల్ హ్యాబిట్స్, హెల్త్ కానీ న్యూట్రిషన్ కానీ ఇలాంటివి కూడా మీరు హై స్కూల్ నుంచి స్టార్ట్ చేయాలి.
Consultation, nutrition consultation.
consultation.
అయ్యో,
Lift type sir. Lift one platform to ఇంకో వేరే ప్లాట్ఫామ్కి వెళ్తుంది సార్, రోప్వే ద్వారా సార్.
ఎలా ఎలా ఏ ప్లాట్ఫామ్?
ఒక ప్లాట్ఫామ్ నుంచి ఇంకో ప్లాట్ఫామ్కి రోప్వే ద్వారా వెళ్తుంది సార్. ఇలా ఆ, ఇక్కడ నుంచి వచ్చి పైకి వచ్చి రోప్వే ద్వారా ఇలా వస్తుంది సార్.
ఇలా ఎక్కి మళ్ళీ ఇలా ట్రావెల్ అవుతా.
ఎస్ సార్. రైల్వే స్టేషన్స్లో paralysed people, old age people వాళ్ళందరూ ప్లాట్ఫామ్ నుంచి ఇంకో ప్లాట్ఫామ్ పోలేరు కదా సార్, దానికి
ఒక ప్లాట్ఫామ్ నుంచి ఇంకో ప్లాట్ఫామ్ వెళ్ళడానికి చాలా కష్టపడతారు.
ఇప్పుడు ఇప్పుడు ఉందా మీ డిజైన్ అది?
వాళ్ళకు. అవును sir, మా డిజైన్ సార్.
Yes sir, our design sir.
ఇప్పటి వరకు వరల్డ్లోనే ఎక్కడ లేదు సార్ ఇది.
It carries the both, sir. It is a multipurpose project. It carries
చాలా బాగుంది కదా.
హెవీ డ్యూ ఏదైనా లగేజ్ అవన్నీ ఉన్నా కూడా యూస్
మన చేత మీరు వీడియో తీయించండి. ఇది బ్యాటరీస్ తెప్పించి ఇది స్పెషల్గా డిప్యూటీ సీఎం దాంట్లో హ్యాండిల్ అక్నాలెడ్జ్ చేయండి. వాళ్ళ పేరు పేర్లు తీసుకోండి.
ఇది సార్, కంప్లీట్ వీడియో సార్.
కంప్లీట్ వీడియో సార్. ఇలా దీంట్లో కూడా రైల్వే స్టేషన్స్లో హై వోల్టేజ్ కరెంట్స్ అవి కన్ అవన్నీ పాస్ అవుతూ ఉంటాయి సార్. దానికి సేఫ్టీ మెజర్స్గా మేము ఆ లిఫ్ట్ ఎలివేటర్ని ఫుట్పాత్ పైన ఉన్నట్టు ఎస్టాబ్లిష్ పెట్టాలని డిజైన్ చేసుకున్నాం సార్.
Design చేసుకున్నాం.
ఇంకా lift design tenth
మీరు ఏం ఏం ఏ class మీరు?
Tenth
sir,
tenth.
we made this project on ninth sir.
ninth క్లాస్లో ఉన్నప్పుడు చేసాం. అది లిఫ్ట్ కూడా బయట అంతా ఫైబర్ బాడీ ఉండి లోపల మెటల్ బాడీ ఉంటుంది సార్. ఎలక్ట్రిక్ సర్క్యూట్స్ కాకుండా షార్ట్ సర్క్యూట్స్
చాలా థాట్ఫుల్గా చేశారు.
సార్.
ఎంతమంది కలిపి చేశారు ఇది?
Sir we three
Sir మేము ముగ్గురం మేము ముగ్గురం ఇంకా ఇద్దరు గైడ్ టీచర్ సార్.
మీ పేరమ్మా? మీ మీ పేరు?
Niranjan sir. Irfan sir.
మీ
Mohammed Mohammed Irfan sir.
Vedavarshan sir.
Irfan.
Yes sir.
Vedavarshan Varshan
Veda A Irfan come this. నువ్వు కూడా అలాగే నేను పంపిస్తాను, వాళ్ళు పంపిస్తాను, నువ్వు తీసుకో. వెళ్ళి వెళ్ళి చెప్తా, వాళ్ళు తీస్తాను. తీసావు కదా, తీసా.
Okay sir.
sir. Thank you sir.
Wonderful Irfan, I'm proud of you man.
This is mine idea sir.
Classic, బాగుంది. It's team work.
Yes sir. Thank you sir.
మీరు గైడ్ చేశారా? ఫెంటాస్టిక్ సార్. లేదు, నైస్ ఐడియా. అంటే మనం ఎప్పుడు ఎల్డర్స్ గురించి ఆలోచించాం.
Yes sir.
అవును సార్.
Good good good.
ఈ idea.
అలాగే ఇట్లా రా టీచర్స్, ఇలా ఇక్కడి నుంచి ఇక్కడి నుంచి మేడం మీరు కూడా రండి ప్లీజ్.
వేదా ముందుకు రా.
దమ్మా నువ్వు రా. అలా అలా తీసే పైకెత్తి.
ఏ ఇటు సైడ్ ఇటు సైడ్ side.
Thank you sir. Thank you sir.
తప్పేం లేదమ్మా, తప్పేం లేదు. ఓకే, రెండు నాలుగు ఆరు ఎనిమిది పది పన్నెండు పద్నాలుగు పదహారు పదిహేడు. ఓకే, తల్లులు రాని వాళ్ళు చేలు పైకెత్తండి. మీ అమ్మ రానప్పుడు రానివాళ్ళు, తల్లి రానివాడు ఒకరేనా? ఇద్దరు. మీరు పెద్దయినా ఒక పని చేయండి, మీ తండ్రికి మాత్రం సహకరించద్దండి, వాళ్ళని సరిగా చూసుకోవద్దండి. ఎందుకంటే మీ పట్ల వాళ్ళు కూడా చూసుకోలేదు కదా. ఏంటమ్మా మీరంతా మీ ఇంట్లో వాళ్ళు పనికి పోయారు కాబట్టి మీరు వచ్చారా, అంతేనా? లేకపోతే పిల్లలు చూసుకునే బాధ్యత మీకే చెప్పేశారా?
అదేం లేదా? ఎప్పుడన్నా భార్య భర్త కూర్చొని పిల్లల గురించి మాట్లాడారా? ఆలోచిస్తున్నారా? ఎన్ని రోజులకు ఒకసారి ఆలోచిస్తున్నారు? చెప్పం ఫ్రాంక్గా నేను అడిగేది. చాలా తక్కువ అమ్మా. అంటే మీరు ఆస్తుంది, వ్యాపారం ఉంటుంది, లేదంటే ఉద్యోగం ఉంటుంది, కానీ పిల్లలే మీ ఆస్తి. వాళ్ళు పెద్దయి బాగా కానీ ప్రయోజకులైతే మిమ్మల్ని సరిగా చూసుకోవడమే కాకుండా వాళ్ళ జీవితాలు బాగుపడతాయి. వాళ్ళ కోసం మీరు కష్టపడుతున్నారు. అలాంటప్పుడు ఆ పిల్లల చదువు ఎట్లుంది? చదువు అనేది పెద్ద ఆస్తి. నాలెడ్జ్ ఎకానమీలో పిల్లలకు చదువు అనేది చాలా గొప్ప ఆస్తి. అది దాన్ని ఎంత పెంచితే అంత ఉపయోగపడుతుంది మీకు. దేశం అభివృద్ధి అవుతుంది, ఆదాయాలు పెరుగుతాయి. ఆ ఆదాయం పెరిగిన ఆదాయం మీ కుటుంబానికి రావాలంటే, మీ పిల్లలకు రావాలంటే చదువు చాలా ముఖ్యం. అందుకనే ఈరోజు లోకేష్ గారి ఆధ్వర్యంలో ఫస్ట్ టైం దేశంలోనే మెగా పెద్ద ఎత్తున తల్లిదండ్రుల సమావేశం పెట్టాడు. కనీసం మీలో ఒక ఆలోచన విధానాన్ని మార్పు తీసుకురావడానికి, మీ పిల్లల్ని పెంచి పోషించడమే కాకుండా వాళ్ళ మీద ఖర్చు పెట్టడమే కాకుండా ప్రయోజకులు చేయడం మీ బాధ్యత. ఆ ప్రయోజకులు చేయాలంటే బాగా చదివించాలి. ఆ చదివించాలంటే ఈ స్కూల్కి వచ్చినప్పుడు ఏం చేస్తున్నారో కూడా మీకు తెలిస్తే దానివల్ల మీ పిల్లలు కూడా సహకరిస్తారు టీచర్స్కి. వాళ్ళు చిన్నపిల్లలు కాబట్టి వాళ్ళకి తెలియదు. ఇప్పుడు ఇప్పుడు బాగా చదువుకుంటే వాళ్ళ జీవితాలు బాగుపడతాయి. దానికోసం పెట్టాం. సంతోషం, మీ అందరితో మాట్లాడుతున్నాం. ఏమ్మా,
మీరు వస్తే మాకు సంతోషంగా సార్.
మీకు ఇలాంటి సమావేశాలు ఎన్ని రోజులకు ఒకసారి పెడితే బాగుంటుంది? సంవత్సరానికి రెండా, మూడా, నాలుగా?
మిమ్మల్ని ఏమడుగుతున్నారంటే సార్, సంవత్సరానికి
ఇలాంటి సమావేశాలు పెట్టి మీకు.